నమో నారాయణాయ. కోనసీమ వెంకటేశ్వర స్వామి అండి ఈ దేవాలయం. ఏడుకొండల స్వామి ఉంటారు చందన రూపంలో. ఇక్కడికి వచ్చి ఏడు ప్రదక్షిణలు చేసి మనం కోరిన కోరిక నెరవేరుతుంది. ఎంత పెద్ద కోరికైనా నెరవేరుతుంది. మాకు నెరవేరింది, మేము చాలా హ్యాపీగా ఉన్నాము.
దీపకం మనశ్శాంతికి మార్గదర్శకం.
ఓం నమో వెంకటేశాయ. మేము విశాఖపట్నం నుంచి వచ్చామండి. వాడపల్లి వెంకన్న స్వామి వా- వరాలు ఇచ్చే వెంకన్న స్వామి అండి. ఏడు వారాలు దర్శనం చేసుకుంటే కోరుకుని కోరికలు తీరుతాయని నమ్మకం. మాది ఏడు వారాలు పూర్తయింది. ఎనిమిదో వారం అష్టోత్తరం చేసుకోవడానికి వచ్చామండి. మా కోరిక కూడా త్వరగా తీరుతుంది. లక్షలాది జనాలు వస్తున్నారు ఈ గుడికి, కోరికలు తీరుతాయని నమ్మకంతో తీరుతున్నాయి కూడా అందరికీ నా కోరికలు. ఓం నమో వెంకటేశాయ.
కథామృతం.